హలో అండి, నమస్తే. Welcome back to Varnika Collections. ఇవాళ షార్ట్ వీడియోలో ఒక బ్యూటిఫుల్ ఫోర్ లైన్ చంద్రహారం అయితే చూపిస్తున్నానండి. గోల్డ్ ఫినిష్లో ఉంటుంది, విత్ సైడ్ పెండెంట్ వచ్చేస్తుంది. సో పెండెంట్ని జూమ్లో చూడొచ్చు మీరు. అన్కట్ స్టోన్స్తో అయితే డిజైన్ చేపించాము. చాలా బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది పెండెంట్ అయితే. అండ్ షైనింగ్ కూడా చూడొచ్చు. అన్కట్ స్టోన్స్ చుట్టూ వచ్చేస్తాయి. అండ్ అలాగే మిడిల్లో ఒక ఫ్లవర్ ప్యాటర్న్లో అయితే డిజైన్ చేపించాము with green stones and ruby stone. And four lines చంద్రహారం అండి, గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. సో చంద్రహారం చైన్ షైనింగ్ కూడా చూడొచ్చు మీరు, రియల్ గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. And very flexible, as it is gold లుక్లోనే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్గా అయితే ఉందండి. ఇది ఒకటి శారీస్ మీదకి వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సింపుల్గా చంద్రహారాలు ఇష్టపడే వాళ్ళకి ఇదైతే చాలా మంచి ఆప్షన్ అండి, గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సెవెన్ టు ఎయిట్ వర్కింగ్ డేస్లో మీకు ప్రోడక్ట్ డెలివర్ అవుతుంది. సో మనం ఎన్నో మోడల్స్ చంద్రహారాలు అయితే తీసుకొచ్చేసామండి. అన్నీ కూడా దేనికదే యూనిక్గా అయితే ఉంటాయి. సో అలాంటిదే ఇది one more unique pattern. So మీరు చూడొచ్చు, పెండెంట్ని క్లోజప్లో చూపిస్తున్నాను, ఎంత బాగుందో. సో రియల్ గోల్డ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందండి ఈ చంద్రహారం అయితే. అండ్ వీడియోలో కన్నా కూడా మీకు లైవ్లో చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. వీడియోలో ఇంకా అంత క్లియర్గా అయితే తెలియట్లేదని నేను అనుకుంటున్నాను. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Six ninety free shipping. రాబోయే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళకి అలాగే పండగలకి కూడా చాలా యాప్ట్ డిజైన్ ఇదైతే. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయండి. సో కలెక్షన్ని మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.